తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో చిన్న అపార్ట్మెంట్లకు షాక్ అయితే తగులుతుంది. బహుళ అంతస్తుల్లో ఇరవై కిలోవాట్ల లోడ్ దాటితే నియంత్రిక ఉండాల్సిందే నియంత్రిక ఉండాల్సిందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే మనకి నగరంలో సర్కిళ్ళ వారీగా విద్యుత్ నియంత్రికలు అంటే టీడీఆర్లు లోడ్లపై డిస్కంలు చేపట్టిన సర్వేలో విస్తుగొలిపే విషయాలు వెల్లడయ్యాయి. అపార్ట్మెంట్లో ఇరవై కిలోవాట్ కంటే అధికంగా లోడ్ ఉంటే ప్రత్యేకంగా టీడీఆర్ ఏర్పాటు చేసుకోవాలి. పలు సర్కిల్లో పెద్ద సంఖ్యలో చిన్న అపార్ట్మెంట్లు పబ్లిక్ టీడీఆర్ల నుంచి కనెక్షన్లు పొందాయి. తాజాగా చేపట్టిన సర్వేలో క్షేత్రస్థాయిలో కొందరు సిబ్బంది, అధికారులు బిల్డర్లతో కలిసి నిబంధనలకు విరుద్ధంగా జారీ చేసిన కనెక్షన్ల భాగోతం వెలుగులోకి వస్తుంది. ఇప్పటివరకు పదిహేను వందల ఎనభై ఐదు అపార్ట్మెంట్లకు రహదారిపై ఉండే పబ్లిక్ టీడీఆర్ల నుంచి విద్యుత్ కనెక్షన్లు ఇచ్చినట్టు గుర్తించారు. సర్వే పూర్తయితే ఆ సంఖ్య భారీగా పెరిగే అవకాశం అయితే ఉందంటున్నారు. ఇంకా ఉదాహరణకు మనకి ఇక్కడ చూసుకుంటే మణికొండ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు భారీగా అక్రమ నిర్మాణాలు వెలిసాయి. అక్రమంగా అక్రమంగా విద్యుత్ కనెక్షన్లు కూడా పొందారు. పబ్లిక్ టీడీఆర్ల నుంచి అపార్ట్మెంట్లకు రెండు వందలకు పైగా కనెక్షన్లు పొందారు. సైబర్ సిటీ సిక్స్ సర్కిల్లోనూ కూడా ఈ తరహా కనెక్షన్లు అయితే వెలుగు చూస్తూ ఉన్నాయి. అధికారులకు ఆశ్చర్యం కలుగున్నమాట. ఇక ఆయా అపార్ట్మెంట్లకు నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. నిబంధనలకు విరుద్ధంగా పబ్లిక్ టీడీఆర్ల నుంచి విద్యుత్ కనెక్షన్లు పొందిన అపార్ట్మెంట్లకు, వాణిజ్య భవనాలకు కూడా అధికారులు నోటీసులు అయితే ఇవ్వనున్నారు. అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌసింగ్, వాణిజ్య భవనాలకు కూడా సంబంధించి ఇరవై కిలోవాట్కు మించి లోడ్ ఉంటే ప్రత్యేకంగా టీడీఆర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి టీజీ ఎస్పీడీసీఎల్ అయితే సీఎండి ముషారఫ్ ఫరూకీ అయితే తెలిపారన్నమాట. సో ఈ నేపథ్యంలో ఊహించని షాక్ అయితే తగలబోతుంది సిటీలోని. సో రాష్ట్ర వ్యాప్తంగానే మ్యాక్సిమం ముందు సిటీలో, హైదరాబాద్ సిటీలో చూస్తారనమాట. ఇక్కడ చిన్న అపార్ట్మెంట్లకు అయితే షాక్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను.